Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మంచి రెసిపీని చూపించేస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇవి చూస్తే మీకు ఏమర్థమవుతుంది? మైసూర్ బజ్జీ అనుకుంటున్నారు కదండి. ఖచ్చితంగా మైసూర్ బజ్జీ, కాకపోతే మై మైదా పిండి మాత్రం ఇక్కడ ఏ మాత్రం యూజ్ చేయలేదు. నేను గోధుమ పిండితోనే చాలా హెల్తీగా మీకు మైసూర్ బోండాలను చూపించేస్తాను. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. నాకు మాత్రం చాలా బాగా నచ్చాయి. నేనైతే ఫస్ట్ టైం చేశాను, కానీ సూపర్ రిజల్ట్ అనేది వచ్చింది. మా బాబుకు ఈ మైసూర్ బోండాలు కావాలని చెప్పాడు, అందుకనే నేను ఈ రెసిపీని ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మీకు తయారీ విధానం కూడా చూపించేస్తాను. పక్కా కొలతలతో చూపిస్తాను, ఎండ్ వరకు చూసేయండి. ఇది ఈ ఇప్పుడు చెప్పే కొలతలతో మీరు కనుక చేసినట్లయితే మీకు పర్ఫెక్ట్గా మైసూర్ బజ్జీలు అనేవి రెడీ అవుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు కానీ నార్మల్ పెరుగు కానీ తీసుకుని విస్కర్తో బాగా విసరాలండి. ఒక టూ మినిట్స్ వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. అది క్రీమీ కన్సిస్టెన్సీలోకి మారేంత వరకు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, ఒక మీడియం సైజ్ ఆనియన్ను చిన్నగా చాప్ చేసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు పచ్చిమిర్చి తినలేరు కాబట్టి నేనైతే పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేశాను. అలాగే బేకింగ్ సోడా, వంట సోడా అండి, కాస్త ఎక్కువే పడుతుంది ఇందులో, చూసేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ పెరుగులో బాగా మిక్స్ అయ్యే విధంగా ఇలా ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో మనం పెరుగునైతే తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. వన్ కప్పు ఒక్క వన్ సైడ్ మాత్రమే మనము ఈ పిండిని మిక్స్ చేయాలి, రెండు సైడ్లు మాత్రం పిండిని కలపకూడదు. అలాగే ఇందులో రెండు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ బియ్య పిండిని కూడా యాడ్ చేసుకోండి. మనం ఏ కప్తో తీసుకున్నామో ఆ కప్తో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అయితే పక్కా మెజర్మెంట్ అనేది చెప్తున్నాను. కాకపోతే ఒకేసారి మాత్రం యాడ్ చేసుకోకండి, లూజ్గా అయిపోతుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొద్ది కొద్దిగానే వాటర్ని యాడ్ చేసుకుంటూ వన్ సైడ్ మాత్రమే మనం బ్యాటర్ని బాగా మిక్స్ చేయాలి. రెండు వైపులా తిప్పకూడదండి, వన్ వన్ సైడ్ మాత్రమే తిప్పడం వల్ల వల్ల మనకు మైసూర్ బజ్జీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా, చాలా గుల్లగా, క్రిస్పీగా, చాలా సూపర్ టేస్టీగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగానే వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన పిండిని అలాగే వదిలేయకుండా రెండు మూడు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. అలా అని బాగా ఒత్తకూడదండి, ఇలా లూజ్గా మనం వేళ్ళతోనే ఇలా లూజ్ లూజ్గానే అనాలి. బాగా మెదిపినట్టు మాత్రం మిక్స్ చేయకూడదు. ఇలా లూజ్గా చేయడం వల్ల గుల్లగా వస్తాయి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు పిండిని మూత పెట్టుకొని ఒక రెండు గంటల పాటు నాననివ్వాలి.
ఒక రెండు గంటల పాటు నానిన తర్వాత పిండి అనేది బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. చూస్తున్నారు కదా, మనకు పిండి అనేది కాస్త పులవచ్చినట్టుగా రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ అప్పుడు చూస్తే మీకు కాస్త గట్టిగా అనిపించింది కదా, ఇప్పుడు చూడండి కాస్త లూజ్గానే అయిపోతుంది. అందుకనే ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము పిండిని ఆపేసుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయొద్దు. చూడండి ఇక్కడ ఎంత లూజ్గా రెడీ అయిందో. మరి ఈ కన్సిస్టెన్సీలో ఉంచింది అనుకోండి మనకు బజ్జీలు వేయడానికి వీలుగా ఉండదు. కాబట్టి పిండి కాస్త గట్టిగా ఉన్నప్పుడే ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకొని ఆయిల్కి సరిపడా బజ్జీలను వేసుకోవాలి. ఇక్కడ బోండాల్లాగా కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఫస్ట్ టైం కదా బోండాలు వస్తాయో రాదో అని నేనైతే చిన్న చిన్న మినప్ప బజ్జీలాగా ఈ బోండా ఈ మైసూర్ బజ్జీలను అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఒకేసారి మీరు హై ఫ్లేమ్లో మాత్రం ఉంచకండి. ఇవి గోధుమ పిండివి కదా, లోపల కాస్త పిండి పిండిగా ఉంటాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఈ బజ్జీలను ఈవినింగ్ స్నాక్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఇలా హెల్తీగా వాళ్ళకు చేసి పెట్టిన వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మైదా పిండి అంత హెల్తీ కాదు కాబట్టి మీకు ఈ గోధుమ పిండి బజ్జీలను అయితే నేను చూపించేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సేమ్ మనం మైదా పిండితో చేసినట్టుగానే ఈ బజ్జీలు అనేవి నాకు పర్ఫెక్ట్గా వచ్చాయి. మిగతా పిండినంతా కూడా సేమ్ బజ్జీ లాగానే వేసుకున్నాను. దీన్ని పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్ టేస్ట్గా ఉంది. చూస్తున్నారు కదా, బయట క్రంచీగా లోపల గుల్లగా సూపర్గా వచ్చాయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. మీకు మీతో షేర్ చేసుకుందామని ఈ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు కూడా పల్లి చట్నీతో సర్వ్ చేసుకోండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.